Hi friends, welcome back to our channel sandyshekar vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాము. వరలక్ష్మి వ్రతం రోజైతే నేను నా వరలక్ష్మి పూజ ఎలా చేసుకున్నాను అనేసి మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. వ్లాగ్ చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూసేయండి. మా ఇంట్లో నిత్య దీపారాధన అయితే ఉంటుందండి. ప్రతిరోజు దీపం అయితే వెలిగిస్తాము. మామూలుగా మనం రెగ్యులర్గా దేవుళ్ళకి ఎలా పూజ చేసుకుంటామో అలా ఫస్ట్ పూజ చేసుకున్న తర్వాత వరలక్ష్మి వ్రతం అయితే స్టార్ట్ చేస్తాము. మీ ఇంట్లో ఎలా చేసుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. నేను అమ్మవారిని అయితే రెడీ చేస్తున్నాను. అమ్మవారి విగ్రహానికి కావాల్సినవన్నీ రెడీ చేస్తున్నాను. వరలక్ష్మి వ్రతం ప్రతి సంవత్సరం మేము ఫోటో చేసుకుంటాము. ఈసారి కూడా అలానే చేసుకున్నాము. చాలా మంచిగా అనిపించింది. ఇంకొకటి ఏంటి స్పెషాలిటీ అంటే ఈసారి వరలక్ష్మి వ్రతంకి విగ్రహం పెట్టి చేసుకున్నాము. అత్తమ్మ సికింద్రాబాద్ వెళ్ళినప్పుడు పూజా స్టోర్లో కనిపించిందంట. చాలా బాగుంది విగ్రహం, మీకు చూపిస్తాను నేను. విగ్రహానికి అయితే శారీ కట్టేసి వచ్చింది. ఫేస్ అనేది సపరేట్గా వచ్చింది. ఆ ఫేస్కి ఇప్పుడు నేను సైడ్కి దారాలు కడుతున్నాను. ఒక సైడ్ అయితే మంచిగా ఉంది హోల్, ఇంకొక సైడ్ అయితే కొంచెం చిన్నగా వచ్చింది. సో అది పెట్టడం కొంచెం కష్టమైంది, అయినా పర్వాలేదు పెట్టేశాము. దాన్ని పెట్టేసిన తర్వాత ఈ కొబ్బరికాయకి సెట్ చేసుకోవాలి మనము, దారంతోనే కట్టేసుకోవాలి టైట్గా. ఫైనల్గా అయితే కొబ్బరికాయకి ఫేస్ అయితే సెట్ చేశాను, సెట్ అయిపోయింది మంచిగా. ఫైనల్గా అమ్మవారి విగ్రహం అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, చాలా మంచిగా అనిపించింది నాకైతే. ఫేస్ పెట్టగానే ఎంత కలగా ఉందో విగ్రహం అయితే, చాలా బాగుంది. ఈ రోజులో ఎవ్వరు ఏ పూజ చేసినా కానీ ఫస్ట్ టీవీ ఆన్ చేసుకుని అందరూ దేవుడి పాటలు పెట్టుకొని పూజ చేస్తున్నారు. మా ఇంట్లో కూడా అంతే, డైలీ అలానే చేస్తాము. నాకైతే మంగళహారతి పాట అయితే రాదు, మా అత్తమ్మ పాడుతుంది.
ఆరతి మంగళారతి ఆరతి మంగళారతి.
రావమ్మ మహాలక్ష్మి రావమ్మ, మా ఇల్లు కోవెల కొలువై ఉందువుగాని రావమ్మ మహాలక్ష్మి రావమ్మ, రావమ్మ మహా.
పూజ అయిపోయింది. ఆశీర్వాదం తీసుకునే పనిలో మేముంటే అక్కడ ప్రసాదం పెట్టిన ఫ్రూట్స్తోనే ఆడుకునే పనిలో శ్రీహాన్ ఉన్నాడు. మా ఇంటికి వచ్చిన మహాలక్ష్ములందరికీ ఇప్పుడు వాయినం ఇస్తాము.
మా ఇంట్లో ఒక ఐదుగురికి పసుబొట్టు ఇచ్చిన తర్వాత సుగుణ ఆంటీ వాళ్ళు కూడా పసుబొట్టుకి పిలిచారు మమ్మల్ని. వాళ్ళ ఇంటికి వచ్చేసాము పసుబొట్టుకి. వాళ్ళ ఇంట్లో వరలక్ష్మి వ్రతం అయితే ఇలా చేసుకున్నారు. చాలా బాగా డెకరేట్ చేశారు కదా, నాకైతే నచ్చేసింది. మా అక్క పసుబొట్టుకి అందరికంటే ముందు వస్తుందేమో అనుకున్నాను, కానీ తనే అందరికంటే లేట్గా వచ్చింది. ఇంట్లో పూజ చేసుకొని ఇంకా పిల్లల్ని చూసుకొని వచ్చేసరికి లేట్ అయింది. వరలక్ష్మి వ్రతం రోజైతే చాలా పెద్ద వర్షం పడింది సాయంత్రము. మన ఇంటికి పసుబొట్టుకి వచ్చే వాళ్ళకి ఇబ్బంది కలుగుతుందేమో అనుకున్నాము, కానీ వర్షం పడినా కూడా అందరూ టైంకి వచ్చారు. ఇంకా కొంతమంది వ్లాగ్లో మిస్ అయ్యారు, హడావిడిగా వచ్చి వెళ్ళిపోయారు. సో మన వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే కామెంట్ చేయండి ఎలా ఉంది ఏంటి వ్లాగ్ అనేసి. Thank you, bye bye.